అన్ని సినిమాలకు బాపుగా జక్కన్న SSMB 29ని నిర్మించబోతున్నారంటూ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు రామ్ గోపాల్ వర్మ. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతుంది. గ్లోబల్ అడ్వెంచర్ ప్రాజెక్టుగా Tollywood super star Mahesh Babu SS Rajamouli compound నుంచి రాబోతోంది. SSMB 29 African adventure ప్రాజెక్టుగా ఇంటర్నేషనల్ యాక్షన్ డ్రామా నేపథ్యంలో రానున్న ఈ చిత్రాన్ని దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై నిర్మిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు తెలుగు, తమిళంతో పాటు పాన్ ఇండియా స్థాయి ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమాలలో ఒకటి SSMB 29. Global adventurous ప్రాజెక్టుగా టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో వహిస్తూ ఉన్నారు. కాగా ఈ సినిమాపై రామ్ గోపాల్ వర్మ సూపర్ హైప్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఓ ఇంటర్వ్యూలో SSMB 29 అన్ని సినిమాలకు బాప్గా ఉండబోతుంది అని ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారట. ఇది టాక్ ఆఫ్ the టౌన్గా నిలుస్తోంది. అయితే దీని గురించి వర్మ మాట్లాడుతూ RRR తర్వాత ఎస్ఎస్ రాజమౌళి ఈ సినిమాలో విజువల్స్ ఎఫెక్ట్ కోసం సాంకేతిక నిపుణుల బృందాన్ని కేటాయిస్తూ ఉన్నారు. ఇంకా ఎప్పుడూ కనిపించని మహేష్ రాజమౌళి సినిమా తనకు ఊహలకు అందని విధంగా ఉండబోతుంది అని అనుకుంటున్నారు. ఎస్ఎస్ రాజమౌళి విజయం తెలుగు సినిమాకు సంబంధించినదని నేను అనుకోవడం లేదు. ఒకవేళ అతడు గుజరాత్ వ్యక్తి అయినా తాను అలాంటి సినిమాలనే తెరకెక్కించి అవే అత్యున్నత శిఖరాలను వాళ్ళంటే అంటుగా ఆకాశానికి ఎత్తే విధంగా చేస్తాడు. ఈ కామెంట్తో SSMB 29పై అంచనాలు అమాంతం పెరిగిపోతూ ఉన్నాయి. ఈ మూవీలో హాలీవుడ్ స్టార్స్తో పాటు వివిధ భాషలకు చెందిన నటీనటులు కనిపించబోతున్నారని తెలుస్తోంది. ఇక మేకర్స్ నుంచి ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఈ సినిమా కోసం మహేష్ బాబు ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని, ఈ కామెంట్ విన్న మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా ఎంతో సంతోషిస్తున్నారని తెలుస్తోంది.